తప్ప వీళ్ళ మీద కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా తాకనీయం అని పెద్ద పెద్ద డైలాగులు చెప్పారు. ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేస్తే ఇరవై ఒక్క సీట్ని గెలిపించడం అనేది పవన్ కళ్యాణ్. Why not నూట డెబ్బై ఐదు అని చెప్పి పదకొండు కూడా తెచ్చుకోలేని నాయకత్వం. అంటే ఏ విధంగా మాట్లాడారు అనేదానికి ఇది ఒక ఉదాహరణ. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు నేను కూడా అన్నాను, బయట చాలామంది అభినందించారు. ఎక్కడ తగ్గాలో తగ్గడం, ఎక్కడ గెలవాలో గెలవడం నేర్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈరోజు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, రాజకీయాల్లో సుదీర్ఘమైన రాజకీయాల్లో నేను ఉన్నాను. మొత్తం కలిసి పదహారో సభ. మీ అందరికంటే సీనియర్ మోస్ట్ నేను ఇప్పుడు. ఎనిమిది ప్లస్ ఒకటి తొమ్మిదోసారి, అంటే పదహారు సభల్లో పదహారో సభ తొమ్మిది సభల్లో ఉన్నాను. అంటే అన్ని సభల్లో చూశాను. నా జీవితంలో ఎప్పుడూ చూడని సభ మొన్న జరిగిన సభ, పదహైదవ శాసనసభ. కానీ ఇప్పుడు నేను కోరుకునేది మీ దగ్గర నుంచి, అది ఒక చెడు సభ కింద, ఒక కౌరవ సభ కింద మనం భావించాం. కానీ అత్యున్నతమైన సభగా పదహారవ శాసనసభని నిర్వహించే బాధ్యత మనందరి పైన ఉంది. గౌరవప్రదంగా నిర్వహించాలి. అదే సమయంలో ఇక్కడుండే ప్రతిపక్షాన్ని దృష్టిలో పెట్టుకొని కాదు, ఇరవై నాలుగు గంటలు మనం ప్రజా ప్రజలతో ఉండాలి. ప్రజాప్రభుత్వంగా ప్రజలకు జవాబుదారితనంగా ఉండాల్సిందిగా.